ప్రపంచంలోని ఏ వస్తువుకైనా డూప్లికేట్ అనేది తయారు చేయగలదు చైనా. అమృతాంజన్ దగ్గర నుంచి అణుబాంబు వరకు ఈ పీస్కి ఎగ్జాక్ట్ యాజ్ it is పీస్ని అయితే చైనా తయారు చేయగలదు. కానీ ఇప్పుడు చైనా తయారు చేసిన ఒక టూల్ దెబ్బకి అమెరికా విలవిలలాడుతుంది. టెక్ దిగ్గజాలన్నీ హడలెత్తిపోతున్నాయి. అసలు అమెరికా ఏం చేసింది? ఇప్పుడు ఇంతలా అమెరికాని వణికించడానికి చైనా చేసిన ప్లాన్ ఏంటో ఒకసారి చూద్దాం. గత రెండు రోజులుగా ఎక్కడ చూసుకున్నా కానీ సాఫ్ట్వేర్ దిగ్గజాలందరి దగ్గర నుంచి వినిపిస్తున్న ఏకైక మాట డీప్ సీక్. అసలు ఏంటి డీప్ సీక్? ఈ డీప్ సీక్ని చైనా ఎందుకు తీసుకొచ్చింది? అసలు డీప్ సీక్ వల్ల నష్టమా లాభమా అనేది ఇప్పుడు ఒకసారి అంచనా వేసుకుందాం. ప్రపంచాన్ని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏలుతుంది. ఏ పని కోసమైనా మనం ప్రతి ఒక్కరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద డిపెండ్ అయిపోయాం. దీనికి సంబంధించి చాట్ జీపీతో పాటు జెమినీ లాంటి పెద్ద పెద్ద సంస్థలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని డెవలప్ చేసి మన ముందుకైతే తీసుకొచ్చాయి. దీంతో పాటుగానే ఇప్పుడు చైనా కూడా తమకు సంబంధించి ఒక చాట్ జీపీటీ లాంటి ఒక టూల్ని అయితే తీసుకొచ్చింది. దాని పేరే డీప్ సీక్ are వన్గా దాన్ని అయితే పిలుస్తూ ఉంటారు. ప్రస్తుతం అందరూ దాన్ని డీప్ సీక్గా అలవాటు అయిపోయింది. సో దాన్ని అలాగే పిలుస్తున్నారు. అయితే డీప్ సీక్ ఇంతలా ఎందుకు ఫేమస్ అయింది, దీన్ని డెవలప్ చేసిన వాళ్ళు ఎవరు, అమెరికాని ఎందుకు ఇది క్రాష్ చేయబోతుంది అనేది ఒకసారి మనం విశ్లేషించుకున్నట్లయితే, డీప్ సీక్ని డెవలప్ చేసిన వ్యక్తి పేరు లియాంగ్ ఫండ్. ఇతను రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ టూల్ని డెవలప్మెంట్ చేయడానికి పూనుకున్నాడు. ఎందుకంటే అతను ఫైనాన్స్లో ఎక్స్పర్ట్. ఫైనాన్స్కి సంబంధించి ఎకనామిక్స్ కానీ స్టాటిస్టిక్స్ కానీ క్షుణ్ణంగా బేరీజ్ వేయడానికి ఆయన అయితే ఈ టూల్ని డెవలప్ చేశాడు. దానికి సంబంధించి హెడ్జ్ ఫండ్ అనే సంస్థకి ఈ నాయకత్వం కూడా వహించాడు. ఆ టైంలోనే ఈయన తీసుకొచ్చిన ఈ టూల్ ద్వారా స్టాటిస్టిక్స్ అనేవి చాలా క్లియర్ కట్గా ఎగ్జాక్ట్ రిజల్ట్ రావడం జరిగింది. సో దాన్ని కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేసేసి యాప్ స్టోర్లో దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఒక్కసారిగా రిలీజ్ అయిన తర్వాత టు కంపేర్ విత్ అదర్ అంటే లైక్ చాట్ జీపీటీ కానీ జెమినీతో కానీ కంపేర్ చేసుకున్నప్పుడు దీని నుంచి వచ్చే అవుట్పుట్ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ అవుట్పుట్కి సంబంధించి కూడా దీనికి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు క్వాంటిటేటివ్ ఫైనాన్స్ స్పెషలైజేషన్ కూడా దీనిలో ఇన్బిల్డ్ చేయడం వల్ల దీని ఎఫిషియన్సీ అనేది బాగా పెరిగిపోయింది. సో యూజర్లకి ఇది చాలా ఫ్రెండ్లీగా ఉండడంతో పాటు ఎగ్జాక్ట్ రిజల్ట్స్ని ఇచ్చే నేపథ్యంలో దీని పట్ల చాలామంది ఆకర్షితులైపోయారు. ఒక్కసారిగా దీని దెబ్బ ప్రపంచ దేశాల మీద పడిపోయింది. అమెరికాలోని సిలికాన్ వ్యాలీ దీని దెబ్బకి టోటల్గా క్రాష్ అయిపోయింది. ప్రపంచ టెక్ దిగ్గజాలని హడలెత్తిపోతున్నాయి. ఎందుకంటే దీనికి ఏదైనా డూప్లికేట్ని తయారు చేస్తే నిజంగానే చైనా డూప్లికేట్ తయారు చేసింది అనుకోవచ్చు. ప్రపంచాన్ని ఏలుతున్న ఏఐలోనే ది మేటీని దాన్ని తయారు చేశారు. సో చైనా చేసిన ఈ పనికి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏలుతున్న జెమినీ కానీ చాట్ జీపీటీ వద్ద కానీ వాళ్ళ దగ్గర సమాధానాలు లేవు. ఎందుకంటే గతంలో మనం చూసుకున్నాం, చాట్ జీపీటీ విషయంలో కానీ జెమినీ విషయంలో కానీ ఏం జరిగేదంటే మనం ఒక ప్రాంప్ట్ని కానీ మనం ఒక విషయాన్ని కానీ ఇస్తే అది తప్పులు తడకలు ఎక్కువగా చూపించిన సందర్భాలు ఉన్నాయి. దాని గురించి నెగిటివ్ రివ్యూలు కూడా ఆ యాప్లో సంబంధిత వెబ్సైట్స్లో ఉన్నవి. సో ఆ నేపథ్యంలోనే efficiency especially maths, science, current అఫైర్స్తో పాటు మ్యాథమెటిక్స్, అర్థమెటిక్ రీజనింగ్ వీటన్నిటి గురించి క్లియర్ కట్ ఎగ్జాక్ట్ రిజల్ట్ని అయితే డీప్ సీక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంత మంచి గుడ్ రిజల్ట్ ఉండేసరికి యాపిల్ యాప్ స్టోర్లో ఇది డౌన్లోడ్స్లో టాప్లో నిలిచింది. ఎంతలా అంటే ఒక్కసారిగా ఈ దీని డౌన్లోడ్స్ పెరిగిపోవడంతో యాప్ స్టోర్ కూడా క్రాష్ అయింది. కొద్దిసేపటి పాటు తన సర్వర్ని తను కరెక్ట్గా వర్క్ చేయలేకపోయింది. దీనితో అప్రమత్తమైన యాపిల్ యాప్ స్టోర్ కూడా వెంటనే దాన్ని పునరుద్ధరించింది. అయితే దాని తర్వాత వెంటనే డీప్ సీక్ పైన సైబర్ అటాక్ అయితే జరిగిపోయిందని చెప్పేసి చైనా అధికారికంగానే ప్రకటించింది. సో సైబర్ అటాక్ జరిగిన నేపథ్యంలో డీప్ సీక్ రిజిస్ట్రేషన్ తాత్కాలికంగా లిమిటెడ్ చేశారు. అంటే ఇప్పుడు డీప్ సీక్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలన్నా కానీ మనకి వెయిటింగ్ లిస్ట్ అయితే పడుతుంది. ఆ వెయిటింగ్ లిస్ట్లో మనకు వచ్చిన టైం ప్రకారం అప్పుడు మాత్రమే డీప్ సీక్ని డౌన్లోడ్ చేసుకోగలం. సో ఈ డీప్ ఈ డీప్ సీక్కి సంబంధించి ఇప్పటివరకు దీని అడ్వాంటేజెస్ అయితే చెప్పుకున్నాం. దీనివల్ల అమెరికాకి ఎలాంటి ప్రభావం అనేది అనేది ఇప్పుడు ఒకసారి చెప్పుకుందాం. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అమెరికా కేంద్రంగా అయితే నడుస్తూ ఉంది. ఎస్పెషల్లీ సిలికాన్ వ్యాలీ కేంద్రంగా ఇదైతే నడుస్తూ ఉంది. చాట్ జీపీటీ కానీ లైక్ జెమినీ కానీ రెండింటిని అక్కడ నుంచే రూల్ చేస్తున్నారు. కానీ అతి తక్కువ ఖర్చుతో లైక్ చాట్ జీపీటీ జెమినీ పెట్టడానికి బిలియన్ డాలర్లు ఖర్చు అయింది. కానీ డీప్ సీక్ని ఒక స్టార్టప్ కంపెనీ వాటి పెట్టుబడిలో సగం కూడా పెట్టుబడులు లేకుండా దీన్ని స్టార్ట్ చేసి ఇంత గొప్ప రెస్పాన్స్ని అందుకునేసరికి అసలు ఇది ఎలా పాసిబుల్ అయింది? అర్థమెటిక్ సంబంధించి కానీ, రీజనింగ్కి సంబంధించి కానీ, అల్గారిథం సంబంధించి కానీ ఇతను ఎంతలా స్టడీ చేశాడు, ఈ అల్గారిథంని మనం ఎందుకు ప్రీవియస్లీ ఇంక్రీజ్ చేయలేకపోయామని చెప్పేసి అమెరికాలోని టెక్ ఇండెక్స్లు మొత్తం క్వశ్చన్ చేసుకుంటున్నవి. సో ఈ నేపథ్యంలోనే డీప్ సీక్ దెబ్బకి జెమినీ కానీ చాట్ జీపీటీ కానీ ప్రస్తుతానికైతే విలవిలలాడిపోతున్నాయని చెప్పుకోవాలి. ఇది కానీ ఫర్దర్గా ఇంకా బాగా డెవలప్ అయిపోతే యాప్ స్టోర్తో పాటు ప్లే స్టోర్లో కూడా అందుబాటులోకి వస్తుంది. ప్లే స్టోర్లో కూడా అందుబాటులోకి వచ్చి ఇక్కడ లోకల్గా మనకి ఇండియన్స్ కానీ లేదంటే ఇంకా డౌన్కి వెళ్ళిపోతే ఇంకా గ్రౌండ్ లెవెల్లో ఉండే హైబ్రిడ్ వాళ్ళకి కానీ అందరికీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే చాట్ జీపీటీని కానీ నిజంగా జెమినీని కానీ ఇదైతే పూర్తిగా క్రాష్ చేయగలదు.